అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మరికొద్ది గంటల్లో అఖండ లక్ష్మీ యోగం వరించబోతోంది. గ్రహాలలో మార్పు వల్ల కొన్ని కొన్ని సందర్భాలను బట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశికి వస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి వచ్చింది. ఈ రాశి వల్ల, ఈ యొక్క యోగం వల్ల విపరీతమైనటువంటి ధనం, అలాగే కష్టాలు తీరటం, గతంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్లోంచి బయటికి రావటం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్, వ్యాపారంలో ధనలాభం, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు పెరగటం, అలాగే ఖర్చులు తగ్గటం, ఆరోగ్య సమస్యలు కుదురుపడటం, కుటుంబంలో గొడవలు అన్నీ కూడా సద్దుమనగటం, శత్రువులు మీ కింద ఓడిపోవటం, మీరు ఏ పని అనుకున్నా ఆ పని సాధించే దిశగా ఈ రాశివారు ముందుకెళ్తారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభం జరుగుతుంది. స్థలాలు, పొలాలు కొనుక్కుంటారు. అద్భుతంగా ఈ రాశివారి జీవితం ముందుకు వెళ్ళిపోతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి సమస్యలు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నంగా ఈ గురువుగారికి ఫోన్ చేయండి. 100% 3 రోజుల్లో పరిష్కారం చేయగలరు.